పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల గ్రామంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు డ్రోన్ స్ప్రేయర్లు, విత్తనాల మినీ కిట్లను పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల శ్రేయస్సు కొరకు 80% సబ్సిడీతో డ్రోన్లను అందిస్తుందని తెలిపారు. రైతులు వీటిని వినియోగించుకోవాలని ఎమ్మెల్యే అరవింద బాబు చెప్పారు.
అంటే ఇప్పుడు 2 లక్షలు, ఈ 2 లక్షలు డ్రోన్ కంపెనీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత
రైతులకు సకాలంలో విత్తనాలు అందజేస్తున్న మన ఎమ్మెల్యే నాయకత్వం, రైతుల పక్షపాత నాయకత్వం.
సొంతంగా పొలం ఉండాలి. ఇలా ఐదుగురు ఒక పైలట్ కలిసి గ్రూప్ కింద ఏర్పడి బ్యాంకులో
కూర కొట్టుకోవడానికి సరే ఇటు చూడండి. ఇటు పక్కరా
మీరు ఇంత ఎక్కువ అమౌంట్ని బట్టి తీసుకుంటున్నారు కాబట్టి డిగ్రీ చేసుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుంది.
10th class అమ్మా,
10th class కూడా ఉంది సార్.
10th class ఉండేది.
సప్లై ఇవ్వటం జరిగిందండి. దాని విధి విధానాలు, సబ్సిడీ ప్యాటర్న్ వివరించిన తర్వాత స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఇది యాక్చువల్గా జరిగింది. ఇప్పుడు ఇంతకు ముందు దాకా 5 లక్షలు ఐదుగురు
అవతల నుంచి దరీబా అది రైతు భరోసాలో ఇప్పుడు ఎమ్మెల్యేగా
ఈ రోజు ఇవాళ ఇక్కడ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మన రొంపిచర్ల మండలానికి వ్యవసాయానికి
అతను మాత్రం కట్ చేయదు, అతను కట్ చేయదు.
ఇవన్నీ బాగుండాలంటే ప్రభుత్వం మనకు అండగా ఉంది. ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా పలానా విత్తనం వేయండి, పలానా దిగుబడి ఇట్లా వస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు చెప్పిన విత్తనాలే మనం వీలైనంత వరకు వేస్తే మంచిది. ఎక్కువగా ఏంటంటే మనకి మొక్కజొన్న సాగు చేయమన్నారు. మొక్కజొన్న వల్ల మనకి నష్టం లేదు. గిట్టుబాటు ధర 2500 లోపల పెట్టారు కాబట్టి మనకి దాదాపు పెట్టుబడి తక్కువ, కనీసం మన పెట్టుబడికి డబల్ వస్తుంది మనకి మొక్కజొన్న అయితే. మరి వాళ్ళ మిర్చి పంట అయితే మనం చాలా నష్టపోయి ఉన్నాము, పొగాకు నష్టపోయాము. అందుకనే రైతులు ఆచితూచి వ్యవసాయం చేయాలని ప్రభుత్వ అధికారులు చెప్తా ఉన్నారు. పాపం వాళ్ళు అందుకనే మరి అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి ఊరు తిరుగుతున్నారు, ప్రతి గ్రామం తిరుగుతున్నారు, వ్యవసాయం మీద దృష్టి పెట్టండి అని చెప్తున్నారు. మరి ఇంతమంది రోజులు పోయి బాగా చదివిస్తే మీ పిల్లల్ని సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తే చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లా చెప్పట్లా. మళ్ళీ ఇవాళ ఏం చెప్తున్నారు, వ్యవసాయం మీద వాళ్ళ దృష్టి పెట్టండి, పాడి పంట మీద దృష్టి పెట్టండి, కోళ్ల ఫలాలు పెట్టండి, కోళ్ళకి ఫీడ్ మొక్కజొన్న వస్తుంది అని చెప్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్త చేసుకోవాలి. అదేవిధంగా ఈ డ్రోన్ వచ్చిన తర్వాత పురుగు మందు కొట్టాలంటే, నివాకరణ కొట్టాలంటే వెనకటి రోజుల్లో పొలాల్లో తాళ్ళకి వెళ్ళి కొట్టొచ్చేటప్పటికి మనకి ఆ నవాకరణ డెమాకరణ ఆ ఎఫెక్షన్ ఆ ఎయిర్ లోపలికి వెళ్ళి బ్రెయిన్ దెబ్బతినేది అనమాట. కొంతమంది పడిపోయేవాళ్ళు. ఆ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇప్పుడు సైన్స్ టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఈ సైన్స్ను వాడుకొని ఈ డ్రోన్ వాడుకుంటున్నాం మనం. 100 ఎకరాల పొలంలో మనం ఒకసారి కొట్టేసేది ఒక మనిషి. మరి రైతులు దీన్ని అర్థం చేసుకోవాలి. సైన్స్ ఉండాలి, టెక్నాలజీ ఉండాలి, మళ్ళీ మన కష్టం కూడా ఉండాల్సిందే, కాయకష్టం తప్పదు. ఇవాళ వ్యవసాయం చేయాలంటే ఇంట్లో కూర్చుంటే కుదరదు. ఇవాళ మీటింగ్ గిట్ల వస్తే కుదరదు. మీరు భార్య భర్త పిల్లలు వీళ్ళిద్దరు పొలంలో వంగి పనిచేస్తేనే ఆ కూలి డబ్బులే మిగిలింది. ఇంతకుముందు కూడా అంతే, ఆ కూలి డబ్బులే మిగిలే సంవత్సరానికి 3 లక్షలు మిగిలాయి. ఇది 10 ఎకరాల పత్తి, 20 ఎకరాల మిరప వేస్తే 3 లక్షలు మిగిలాయి. అప్పుడేముంది, పిల్లలు మేము బడికి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళేవాళ్ళం, ఖర్చు ఉండేది కాదు. ఇవాళ ఏంది, ఇద్దరు పిల్లలు చదివితే సంవత్సరానికి 3 లక్షలు ఖర్చు అవుతుంది. ఆ 3 లక్షలు తేవాలంటే రైతుకు మరి వ్యవసాయం మీద రావట్లేదు కాబట్టి మనం అప్పుల పాలు అవుతున్నాం.